గత కొన్నేళ్లుగా మన భారతదేశంలో చాలా మార్పులు చూశాం. ఈ సంఘటనలన్నీ మన దేశంలో Democracy ముగిసిపోతుందని మరియు మన దేశం డిక్టేటర్షిప్ వైపు పయనిస్తున్నదని సూచిస్తున్నాయి. ఇప్పుడు మీరు చెబుతారు, మన దేశంలో మనకు ఓటు వేసే హక్కు ఉంది, మనకు నచ్చిన రాజకీయ పార్టీని గెలిపించవచ్చు. కానీ ఓటు హక్కు ఉన్నంత మాత్రాన దేశం డెమోక్రటిక్ అవ్వదు. ఎలక్షన్స్ నార్త్ కొరియాలో కూడా జరుగుతాయి. కానీ మీరు ఎన్నుకోబడిన ప్రభుత్వ నాయకుడికి ఓటు వేయనప్పుడు మీకు యాంటీ నేషనల్ డిక్లేర్ చేస్తారు. ఇది Democracy అనే పదం గురించి మాత్రమే అయితే, Democracy అనే పదం ఉత్తర కొరియా పేరులో కూడా ఉంది. ఉత్తర కొరియాను దాని ప్రభుత్వం డిపిఆర్కే అని పిలుస్తారు, Democratic People's Republic of Korea. కానీ ఈ దేశం ఒక డిక్టేటర్షిప్పే. అదేవిధంగా రష్యాను కూడా డిక్టేటర్షిప్ పరిగణిస్తారు. కానీ అక్కడ కూడా ఎన్నికలు జరుగుతాయి. కాబట్టి మీరు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకోవాలి, కేవలం ఎన్నికల వల్ల దేశం డెమోక్రటిక్ దేశం అని కాదు. ఎన్నికలు ఫ్రీ అండ్ ఫెయిర్గా జరగాలి. ఏ అభ్యర్థికైనా ఓటు వేసే హక్కు ప్రజలకు ఉండాలి. ప్రస్తుతం Chandigarh municipal corporation mayor elections జరిగాయి. ఆప్ మరియు కాంగ్రెస్ పార్టీలు కలిసి ఒక అలియన్స్ ఫామ్ చేశారు. దానివల్ల వాళ్ళవి మొత్తం ఇరవై ఓట్లు అవుతాయి out of thirty five. So వీళ్ళవి గెలిచే ఛాన్సెస్ పెరిగిపోతాయి. కానీ ఎన్నికలు జరిగినప్పుడు ప్రిసైడింగ్ అధికారి ఆప్ మరియు కాంగ్రెస్ ఎనిమిది ఓట్లు చెల్లవని ప్రకటించి ఈ ఎలక్షన్ స్కామ్ కెమెరాలో క్యాప్చర్ అయిపోయింది. మరి ఎలక్షన్స్ ఫలితం బీజేపీ గెలిచింది అని వచ్చింది. సుప్రీంకోర్టు ఈ ఎలక్షన్స్ని ఇన్వాలిడ్ డిక్లేర్ చేసింది, ఎందుకంటే ఎలక్షన్స్ ఫెయిర్గా జరగలేదు కాబట్టి. కానీ అక్కడ ఒకవేళ సీసీటీవీ కెమెరా లేకుంటే ఈ స్కామ్ దొరికేదే కాదు. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు పూణేలోని సస్వత్ తహసీల్ కార్యాలయం నుండి ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు ఈవీఎం యొక్క కంట్రోల్ యూనిట్ని దొంగిలించారు. మన ఎన్నికలు ఎంత ఫ్రీ అండ్ ఫెయిర్గా ఉన్నాయో ఊహించగలరా? ఎలక్షన్ కమిషన్ అనేది దేశవ్యాప్తంగా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎన్నికలను నిర్వహించాలని లక్ష్యంగా పెట్టుకున్న సంస్థ. కానీ గత పదేళ్లుగా ఎలక్షన్ కమిషన్ మీద చాలామంది పార్షియల్ అండ్ బయాస్డ్ అని అక్యూజ్ చేశారు. ఎన్నికల సంఘం బీజేపీకి పొడిగింపు అని ప్రశాంత్ కిషోర్ అన్నారు. He says that he has not seen this much partial and biased election commission. ఈ కమిషన్ ఎప్పుడు బీజేపీకి మేలు చేసేలా నిబంధనలు వక్రీకరించే ప్రయత్నం చేస్తుందన్నారు. రాజకీయ ప్రచారాల్లో ఇండియన్ ఆర్మీ పేరు చెప్పి ఓట్లు అడగలేరు. ఎలక్షన్ కమిషన్ అనుమతించలేదు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు పుల్వామా దాడిలో అమరులైన అమరవీరుల పేరుతో సిగ్గు లేకుండా ఓట్లు అడిగారు ప్రధాని మోదీ. ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఇండియన్ ఆర్మీని మోడీ ఆర్మీ అని పిలిచారు. రూల్స్ బ్రేక్ చేసిన వీళ్ళ మీద ఇరవై ఒక్క రోజుల వరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు.
ఇరవై ఒక్క రోజుల తర్వాత వీళ్ళని క్లీన్ చీట్ ఐసి చేశారు. నిబంధనలను ఉల్లంఘించిన తర్వాత కూడా క్లీన్ చీట్. ఇది రెండు క్లీన్ చీట్సే కాదు, ప్రధాని మోదీకి నాలుగు వేర్వేరు కేసుల్లో క్లీన్ చీట్ లభించింది. సమస్య కేవలం ఎన్నికలలో మాత్రమే కాదు, ఎక్కడైనా ప్రతిపక్ష ప్రభుత్వం ఏర్పడితే అది పడగొట్టి పడుతుంది. బీజేపీ మీద చాలాసార్లు హార్స్ ట్రేడింగ్ చేస్తుందని అలిగేషన్స్ ఉన్నాయి. బీజేపీ అపోజిషన్ ఎమ్మెల్యేస్ని ఒక రిసార్ట్లో తీసుకొని వెళ్తుంది. అక్కడ వాళ్ళు ఎమ్మెల్యేస్ని డబ్బులు ఇచ్చి కొనేస్తారు. ఇలాంటి వాటిపై ఇన్వెస్టిగేషన్స్ చేయడం ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ పని. అయితే అన్ని ఏజెన్సీలు ఒకే రాజకీయ పార్టీ సూచనలు పాటిస్తే ఈ నిందితులను ఎవరు విచారిస్తారు? డబ్బులు ఇచ్చి ఎమ్మెల్యేస్ని కొనడం ఒక మార్గం. దీనికి ఎమ్మెల్యే ఒప్పుకోకపోతే ఇన్వెస్టిగేట్ ఏజెన్సీస్ ఉపయోగించడం మరొక మార్గం. గత ఏడాది పద్నాలుగు రాజకీయ పార్టీలు ప్రతిపక్షాలపై ప్రభుత్వం సిబిఐని అపోజిషన్ పార్టీకి వ్యతిరేకంగా ఉపయోగించుకుంటున్నాయని ఫిర్యాదు చేశాయి. రాజకీయ నేతలపై మూడు వేలకు పైగా రైడ్స్ నిర్వహించినట్లు వారు తెలిపారు. మీరు రెండు వేల పద్నాలుగుకి ముందు పోల్చి చూస్తే రైడ్స్ నాలుగు రెట్లు పెరిగాయి. తొంభై ఐదు శాతం రైడ్స్ ప్రతిపక్ష పార్టీలకు వ్యతిరేకంగా ఉన్నారు. ఏ రాజకీయ నాయకుడిపైన క్రిమినల్ ఛార్జెస్ వచ్చినా ఆయన బీజేపీలో చేరితే ఆయనపై ఉన్న క్రిమినల్ ఛార్జెస్ వ్యానిష్ అయిపోతాయి. కేసులన్నీ మూసేస్తారు. హిమంత బిస్వా శర్మ కాంగ్రెస్లో చేరినప్పుడు శారదా చీట్ ఫండ్ స్కామ్లో ఆరోపణలు వచ్చాయి. కానీ రెండు వేల పదహైదులో అతను బీజేపీలో చేరినప్పుడు ఎటువంటి విచారణ జరగలేదు. బీజేపీ వాషింగ్ మిషన్లోకి ప్రవేశించిన వారి కేసులన్నీ వ్యానిష్ అయిపోయాయి. ఏ పొలిటికల్ లీడర్ అయినా తన ఇమేజ్ను వైట్ వాష్ చేయాలనుకుంటే బీజేపీలో చేరితే చాలు. అంతేకాదు, ప్రతిపక్షాలు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో గవర్నర్లు ద్వారా స్టేట్ గవర్నమెంట్ పనిలో అడ్డంకులు చేస్తారు. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ చెప్పారు, ఎల్జీ తన పని చేయడానికి తనను అనుమతించడం లేదని. ఈ సమస్యను పరిష్కరించాలని ఢిల్లీ ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు ఢిల్లీ ప్రభుత్వం హక్కులో చెప్పింది, ఎల్జీకి స్టేట్ గవర్నమెంట్ పనుల్లో జోక్యం చేయడానికి అనుమతి లేదు అని చెప్పింది. కానీ ఈ నిర్ణయం తర్వాత ఢిల్లీ ప్రభుత్వం జిఎన్సిటిడి నుండి అధికారాన్ని తీసుకోవడానికి సెంట్రల్ గవర్నమెంట్ కొత్త చట్టాన్ని తీసుకువచ్చింది. Government National Capital Territory of Delhi Amendment Act two thousand twenty three. దీన్ని ఉపయోగించుకోవడం ద్వారా మోడీ ప్రభుత్వం ఢిల్లీ ప్రభుత్వానికి ఉన్న అన్ని అధికారాలను ఎల్జీకి బదిలీ చేసింది. అంతేకాదు, పబ్లిక్కి ప్రొటెస్ట్ చేసే హక్కు కూడా లేకుండా పోతుంది. గవర్నమెంట్ అగెనిస్ట్ ప్రొటెస్ట్ చేస్తే మీకు యాంటీ నేషనలిస్ట్గా ట్రీట్ చేస్తారు. ఫ్యూ డేస్ అగో రైతులు ప్రొటెస్ట్ చేశారు. వాళ్ళను సిటీలో ఎంటర్ కాకుండా అన్ని రోడ్ బ్లాక్స్ చేశారు. వాళ్ళ మీద రబ్బర్ బుల్లెట్స్ ఫైర్ చేశారు. వాళ్ళ మీద టియర్ గ్యాస్ వేశారు. ఆ ప్రొటెస్ట్ చూస్తుంటే ఒక వార్ జోన్లా కనిపిస్తుంది. ఇందులో పోలీసులు ప్రయోగించిన రబ్బర్ బుల్లెట్లకు ముగ్గురు ఫార్మర్స్ కళ్ళు పగిలిపోయాయి. కొన్ని నెలల క్రితం రెస్లర్స్ కూడా ప్రొటెస్ట్ చేశారు.
ఇక్కడ కూడా అదే ప్రవర్తన కనిపించింది. పోలీసులు గత రైట్ ప్రొటెస్ట్లో అదే ప్రవర్తనను చూశారు. ఎంతమంది రైతులు మరణించారు? ఫార్మర్స్ ప్రొటెస్ట్లో ఆరు వందల మంది రైతులు మరణించారు. ఇవి మీరు న్యూస్లో ఎక్కువ కూడా వినలేదు. టీవీ న్యూస్లో మీకు ఇవి ఎన్ని చూపించలేదు. ఎందుకంటే మీడియా ఇప్పుడు ముందులా లేదు. మీడియా మోడీ గవర్నమెంట్ సపోర్ట్లో మాట్లాడుతుంది. మీడియాను Democracy ని నాలుగవ స్తంభంగా పరిగణిస్తారు. దేశంలో ఏం జరుగుతుందో చూపించడం, ప్రజలు ఏం డిమాండ్ చేస్తారో చూపించడం, అధికార పార్టీని ప్రశ్నించడం మీడియా పని. కానీ ఈ రోజుల్లో మీడియా ఏం చేస్తుంది? ఏ న్యూస్ ఛానల్లో చూసినా దాంట్లో మోడీ గవర్నమెంట్ సపోర్ట్లోనే మీడియా యాంకర్స్ మాట్లాడతారు. మణిపూర్ డెబ్బై ఏడు రోజుల వరకు హింసలో ఉంది. ఇవి మీకు మీడియా ఛానల్లో చూపియవు. మణిపూర్ సివిల్ వార్ సిచ్యువేషన్లో ఉంది, కానీ గవర్నమెంట్ దీని మీద ఏం యాక్షన్ తీసుకోలేదు. మీడియా అంబానీస్ ప్రీ వెడ్డింగ్కి వారం రోజులు కవరేజ్ ఇచ్చింది, కానీ నెల రోజులుగా లడఖ్లో జరుగుతున్న ప్రొటెస్ట్కు ఒక్క కవరేజ్ కూడా ఇవ్వలేదు. బీజేపీ స్పోక్ పర్సన్కి తన పార్టీని డిఫెండ్ చేసే అవసరమే లేదు. ఎందుకంటే మీడియా బీజేపీ స్పోక్ పర్సన్లా నటిస్తుంది. నిజాన్ని చూపించే బదులు నిజాన్ని దాచే పని చేసే మన నేటి మీడియా ఇదే. నేటి మీడియా పీఎం మోడీని కాకుండా వేరే వేరే పొలిటికల్ లీడర్ పీఎం అయ్యే అర్హత లేదని చూపించి తారుమారు చేసే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు ఈ విషయాలన్నీ చూస్తుంటే మీరు ఏమనుకుంటున్నారు? మనం డెమోక్రటిక్ దేశంలో జీవిస్తున్నామా, లేక ఈ దేశం డిక్టేటర్షిప్ వైపు పయనిస్తుందా? మీ సమాధానాన్ని కామెంట్లలో తెలపండి. పరిస్థితిని ఇలాగే కొనసాగితే భారత్ నార్త్ కొరియా, రష్యాలా మారడానికి సమయం పట్టదు. ఇందులో Democracy పేరుకు మాత్రమే ఉంటుంది.